శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి. ఈరోజు దుర్గామాత శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దివ్య దర్శనమిస్తుంది. లలిత అనగా జ్ఞానం మరియు విజ్ఞాన శక్తుల మేళవింపు. లలిత అనగా ఆట తిలకించేది అని అర్థాలున్నాయి. ఈమె శ్రీ చక్ర అధిష్టాన దేవత. ఆధ్యాత్మిక ధర్మశాస్త్రాల్లో మనం కుంకుమ ధరించే ప్రదేశం రెండు కనుబొమ్మల మధ్యలో శ్రీచక్రం ఉంటుందని, అందుకే అది చైతన్య శక్తి ఆత్మగా జాగృతి అవడానికి అక్కడ సింధూరం ధరిస్తారని సూక్ష్మ అర్థం. త్రిపుర అంటే మూడు లోకాలు లేదా మూడు పురాల్లో విహరించేది అని అర్థం. ఒకటి సాకారి లోకం అనగా పంచతత్వాలు, సూక్ష్మ చంద్రులు, విశ్వం ఉండే లోకం. రెండవది సూక్ష్మలోకం, ఇక్కడ సూక్ష్మ దేవతలు నివసిస్తారు, మానవులకు ప్రవేశం ఉండదు. ఇక మూడవది నిరాకారి జ్యోతి లోకం, ఇక్కడ శివ పరమాత్మ ప్రకాశమయ జ్యోతిర్బిందు రూపంలో ఉంటారు. ఈ మూడు లోకాల్లో విహరిస్తుంది కాబట్టే లలిత త్రిపుర సుందరీ దేవి అని అంటారు. యోగాభ్యాసం. నేను శివశక్తిని. ఈ రోజంతా రెండు కనుబొమ్మల మధ్య సింధూర తిలకం ఉంచే ప్రదేశంలో నేను దివ్య శక్తి అయి ప్రకాశిస్తున్నాను. మనసును పవిత్రంగా ఉంచుకుని, నోటిని మౌనంగా ఉంచుకుని మూడు లోకాల్లో దేవితో పాటు విహరిస్తున్నాను. శివ పరమాత్మని స్మృతి వలన నాలో మానసిక శక్తులు జాగృత అవుతున్నాయి. ఈ జీవితం ఒక నాటకమని, అందరూ ఇందులో పాత్రధారులే అని.